రాజధాని అమరావతి, విజయవాడ మహానగరం, కరెన్సీ నగర్, కనకదుర్గా నగర్ మెయిన్ రోడ్లో నార్త్ ఫేస్ ఫుల్లీ ఫర్నిష్డ్ రెండు వేల మూడు వందల ఎస్ఎఫ్టీ, సువిశాలమైనటువంటి రెండు వేల మూడు వందల S F T with double car parking, fully furnished luxury three B H K north face three B H K flat అనేది సేల్కుంది. కరెన్సీ నగర్, కనకదుర్గ నగర్ మెయిన్ రోడ్లో. లిఫ్ట్ ఉంది. లిఫ్ట్తో పాటు ఈ యొక్క three B H K luxury fully furnished smart home electronic system ఉంది దీంట్లో. దీనికి డబల్ కార్ పార్కింగ్ ఉంది. రెండు వేల మూడు వందల ఎస్ఎఫ్టీ అనమాట. ఈ యొక్క ఫ్లాట్లో ఇంటీరియర్ని చూడాలన్నా, ఈ ఫ్లాట్ గురించి తెలుసుకోవాలన్నా కూడా మీరు మాకు కాల్ చేయొచ్చు. దీనికి డబల్ కార్ పార్కింగ్ ఉంది. స్మార్ట్ హోమ్ ఎలక్ట్రానిక్ సిస్టమ్ అనమాట ఇది. డబల్ కార్ పార్కింగ్, రెండు వేల మూడు వందల ఎస్ఎఫ్టీ. దీనికి మరొకసారి నేను చూపిస్తున్నాను. లిఫ్ట్ కూడా ఉంది. First floor, north face. అలాగే రాజధాని అమరావతి, విజయవాడ మహానగరం మరియు హైదరాబాద్ విశ్వనగరం మరియు దాంతోపాటు గ్రేటర్ విశాఖ పరిసర ప్రాంతాల్లో మీరు ఎటువంటి ప్రాపర్టీ కొనాలన్నా అమ్మాలన్నా కాల్ చేయండి. Nooruddin real estate and developers, Ramavarappadu, Vijayawada, Andhra Pradesh మరియు హయాత్ నగర్, హైదరాబాద్, తెలంగాణ. Thank you.